అమ్మ ప్రేమరా మమతల కోవెల మణిదీపం మన మాతృమూర్తిరా, మన కన్న తల్లిరా, అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణిదీపం మన మాతృమూర్తిరా, మన కన్న తల్లిరా, అనురాగాల పల్లవిరా. తొమ్మిది నెలలు మోసిన భారం అనుకోదేనాడు, పురిటి నొప్పుల కష్టాన్ని తను ఇష్టంగా భరించును. తొమ్మిది నెలలు మోసిన భారం అనుకోదేనాడు, పురిటి నొప్పుల కష్టాన్ని తను ఇష్టంగా భరించును. నెత్తుటి గుడ్డుగా నిన్ను చూసి గుండెల బాధను చెరిపేసి, నెత్తుటి గుడ్డుగా నిన్ను చూసి గుండెల బాధను చెరిపేసి, మలమూత్రాలను కడిగేసి మల్లె పువ్వుగా నిన్ను చేసే అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణిదీపం మన మాతృమూర్తిరా, మన కన్న తల్లిరా, అనురాగాల పల్లవిరా. నీ కడుపాకలి చూసి అమ్మ కమ్మటి కనుబాలిస్తుంది, పంటికి నిదురే తెలుసుకొని తన ఒడినే ఊయల చేస్తుంది. నీ కడుపాకలి చూసి అమ్మ కమ్మటి కనుబాలిస్తుంది, కంటికి నిదురే తెలుసుకొని తన ఒడినే ఊయల చేస్తుంది. బుడి బుడి అడుగులు నువ్వేస్తే తన అడుగులు తడబడతాయి, బుడి బుడి అడుగులు నువ్వేస్తే తన అడుగులు తడబడతాయి. అమ్మా అమ్మా అనే పిలుపు విని తన జన్మ ధన్యమనుకుంటుంది. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణిదీపం మన మాతృమూర్తిరా, మన కన్న తల్లిరా, అనురాగాల పల్లవిరా. కాలే కడుపుతో తానుండి నీ కడుపులో మెతుకెడుతుంది, కష్టమొచ్చినా కన్నీళ్ళొచ్చినా తానే కలవరపడుతుంది. కాలే కడుపుతో తానుండి నీ కడుపులో మెతుకెడుతుంది, కష్టమొచ్చినా కన్నీళ్ళొచ్చినా తానే కలవరపడుతుంది. తన కష్టాలను ఏనాడు అసలే తారసపడనీయదు, తన కష్టాలను ఏనాడు అసలే తారసపడనీయదు. త్యాగ త్యాగాలకు తను మారు వేరు, అమ్మకు ఎవరు సాటిరారు. త్యాగాలకు తను మారు వేరు, అమ్మకు ఎవరు సాటిరారు. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మనిది బొమ్మల మాతృమూర్తిరా, మన కన్న తల్లిరా, అనురాగాల పల్లవిరా. అదే.